అందరికీ నమస్కారం. ఐఏఎస్ సీనియర్ అధికారిని స్మితా సభర్వాల్ గారికి మరియు ఐఏఎస్ కోచింగ్ సెంటర్ నడుపుతున్నటువంటి మల్లవరపు బాలలత గారికి శనివారం ఉదయం పదకొండు గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నందు మాక్ UPSC exam పెట్టబోతున్నాం. పదకొండు గంటలకెళ్ళి అరౌండ్ రెండు గంటల వరకు మూడు గంటల సమయం. మరి దీనికి ఆర్సి రెడ్డి ఇంకా కొన్ని స్టడీ సర్కిళ్ళకి వెళ్ళి ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేసి కొంతమంది ప్రొఫెసర్లతోని ఇదివరకు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ ద్వారా మరి ఆ ఎగ్జామ్ ఇన్విజిలేషను మీడియా సమక్షంలో ఓపెన్గా మరి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నటి దినాన మల్లవరపు బాలలత గారు ఏదైతే స్మితా సభర్వాల్ గారు మా మన దివ్యాంగుల గురించి హేళనగా మాట్లాడిందో దాని గురించి ఇరవై నాలుగు గంటలు క్షమాపణ చెప్పాలని కోరింది. లేని పక్షంలో దీక్షలు చేస్తామన్నారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. అంతేకాకుండా నీవు సివిల్స్ ఐఏఎస్కు రిజైన్ చేసిరా, ఇద్దరం ఎగ్జామ్ రాద్దామని సవాల్ విసిరినప్పుడు ఈరోజు ఈమెకి ఎక్కడ కూడా రిపెంటెంట్ రిపెంటెన్స్ లేకుండా, అంటే ఈమె దగ్గరకు వచ్చిన దివ్యాంగులతో ఏ విధంగా బిహేవ్ చేయొచ్చు అనేది మనము చూడొచ్చు. కాబట్టి ఆమె రిప్లైలో దానికి రిప్లై ఇస్తూ మరియు టైమ్స్ ఆఫ్ ఇండియా జర్నలిస్ట్ చాలా హానెస్ట్ పర్సన్, ఆయన అందులో ఆయనను ఒక స్పోక్స్ పర్సన్ లెక్క చిత్రీకరించి, అంటే ఎటువంటి పదాలు కూడా మాట్లాడాలనో వాడాలనో తెలియనటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఈమె. మీరు ఆమె చెప్పండి, నాకు ఏజ్ అయిపోయింది కావచ్చు, నాకు ఎగ్జామ్ రాసే అర్హత లేదు కావచ్చు అని అన్నారు. మేమేమంటున్నామనంటే అదంతొద్దు, మాకు ఎగ్జామ్ రాయమని ఇప్పుడు నేను ఆమెకు ట్విట్టర్ ద్వారా ఇద్దరు కూడా నేను ఆహ్వానం పలికిన. కాబట్టి శనివారం ఇది ఒక ఆత్మగౌరవ సమస్య. ఇది ఒక దివ్యాంగుల, తెలంగాణ దివ్యాంగులను లేకుంటే ఒక దగ్గర దివ్యాంగులం కాదు, టోటల్ భారతదేశంలో ఉన్న వాళ్ళందరినీ కూడా సవాల్ చేసింది ఆమె. హేళనగా మాట్లాడి కించపరిచట్టుగా మాట్లాడింది. ఈరోజు ఇంతమంది జర్నలిస్టులు ఉన్నారు, ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎవరు ఎందుకు స్పందిస్తలేరో నాకు అర్థమవుతలేదు. ఇది చిన్న విషయం కాదు, ఇది దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం ఇది. కాబట్టి స్మిత సభర్వాల్ గారు ఇంకొక మాట కూడా అన్నారు ఈరోజు ఆమె ట్వీట్లో. ఏమైనా అంటే ఐపీఎస్ల రిజర్వేషన్లు ఎందుకు లేవు దివ్యాంగులకు, లేకుంటే డిఫెన్స్లో ఎందుకు లేదు, డిఎఫ్ఏలో ఎందుకు లేదు అని కూడా ఆమె ఇంకా ముందుకు పోయి, అంటే ఇంకా ఆమె స్వరం పెంచింది. దివ్య దివ్యాంగులను అవమానపరచడంలో, హ్యూమిలియేషన్ చేయడంలో అవమానపరిచింది. నేను బాలలత గారినే కాదు, ఆమెతో పరీక్ష రాయడానికి ఇంకా ఎంతమంది ముందుకు వచ్చినా రండి, దివ్యాంగులు దివ్యాంగులు ఆమెతోని పోటీగా పరీక్షలు రాయాలి. ఆమె కంటే ఒక్క మార్కు ఎక్కువ వచ్చిన ఇది దేశం మొత్తం దిక్కు దిక్కు చూస్తుంది, దేశం కాదు ఈరోజు ప్రపంచం అంతా చూసే స్థాయికి వచ్చింది. ఎందుకంటే నేను ఈమె పైన ఇవాళ యుఎన్ఓలో కూడా ఈమె మీద కంప్లైంట్ చేయబోతుంది. ఇవాళ యుఎన్ఓలో కూడా చేస్తా, ఈమె పైన ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ లాలో కూడా చేస్తా. భారతదేశంలో ఏ విధంగా హ్యూమిలియేషన్ జరుగుతుందా జరుగుతూ ఉంటే రాజకీయ నాయకులు ఎట్లా మౌనంగా ఉన్నారు అని చెప్పేసి ప్రపంచ దేశాలకు కూడా తెలవాల్సిన అవసరం ఉన్నది ఈరోజు. ఈరోజు ఆమెను ఇమ్మీడియట్గా సర్వీసెస్గా తొలగించాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆమె ఏమైనా స్ట్రిక్ట్ ఆఫీసర్ కాదు, సిన్సియర్ ఆఫీసర్ కాదు, హానెస్ట్ ఆఫీసర్ కాదు, పక్కా పైరవి మనిషి ఆమె. ఆమె ఆస్తులపైన అన్నిటిపైన కూడా వ్యవహారం నడిపిస్తే అన్నీ బయటకు వస్తాయి. కాబట్టి కేంద్రం ఎందుకు సీరియస్ తీసుకుంటలేదు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఇంతవరకు ఎందుకు స్పందిస్తారు, ఎందుకు మాట్లాడతారో మాకు అర్థమవుతలేదు. మేమైతే చాలా సీరియస్గా తీసుకున్నాం. ఇవాళ మాట్లాడిన మాటలు కూడా నేను కేంద్రంలో ఎన్హెచ్ఆర్సీకి ఇఆర్టీఏ ఇవాళ కూడా ఆమె ఎట్లా స్వరం పెంచిందో అది కూడా మాట్లాడి పంపడం జరిగింది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా జర్నలిస్టు, మేధావులు, మేధావులని అనుకునేటోళ్ళు అందరూ కూడా ఆహ్వానితులు. శనివారం ఉదయం పదకొండు గంటలకు నేను ఇది మాక్ ఇది కాబట్టి ఎవరు కూడా రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. ఒక మూడు గంటల సమయం కేటాయిస్తే సరిపోతుంది. మేము ఏదో విధంగా దాని ప్రశ్నాపత్రాలు మేము తయారు చేస్తాం. దయచేసి స్మిత సభర్వాల్ గారు మరియు మన బాలలత గారు, మీరు ఏ సబ్జెక్ట్స్ పైన మీరు అడుగుతారో, ఏ సబ్జెక్ట్స్ పైన మీరు పెట్టమంటారో మీ మీ సబ్జెక్ట్స్ మీరు పంపితే దాని ప్రకారము ఆ క్వశ్చన్ పేపర్ మేము రెడీ చేసి ఇస్తాం మీకు. నేను అందులో ప్రావీణ్యుని కాదు, నేను సివిల్స్ రాసినోని కాదు, కానీ ఇది ఒక ఆత్మగౌరవ సమస్య. ఖచ్చితంగా ఈరోజు మేము తలలపైన చావు పెట్టుకొని ఈరోజు మేము ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. అనేక మంది ఆయా రంగాలలో వాళ్ళు పోరాటం చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ అవమాన పరిస్థితి అట్టుకుంటే ఇక్కడ ఎవరు కూర్చోలేదు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఆమె బేషరతు క్షమాపణ చెప్పాలి, లేకుంటే ఆమె సర్వీసెస్లకే తొలగించాలి. అప్పటిదాకా ఈ ఉద్యమం ఆగది. వాళ్ళందరూ ఆపినా కానీ మేము ఆపేటోళ్ళం మాత్రం కాదు. కాబట్టి ఖచ్చితంగా సహకరించాలి. మీ సబ్జెక్ట్ తెలియజేస్తే మేము ఖచ్చితంగా దానిపైన ఆ సబ్జెక్ట్స్ మీ సబ్జెక్ట్ ప్రకారం క్వశ్చన్ పేపరు మాకున్న పరిచయాలతోని నేను తయారు చేసి నేను తెప్పిస్తా. ఖచ్చితంగా నేను ఎగ్జామ్ పెడతా. మీరు దయచేసి ఇంట్లో కానీ ట్విట్టర్లో కూడా నేను పెట్టిన ఆహ్వానం, మీరు ఇంట్లో కూడా మీరు మీ సబ్జెక్ట్ నాకు తెలియజేసిన, లేకుంటే నా phone number nine eight double six three two three eight one త్రీకి మీరు వాట్సాప్ చేయండి సబ్జెక్ట్స్, నా క్వశ్చన్ పేపర్ తయారు చేపిస్తాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.